ఓం శాంతి. పరిస్థితి అందులోనే అర్థమవుతుంది అది మనది కానిది అని. పరిస్థితి పరిస్థితి అనుకుంటూ ఉంటే అది పర్వతంలాగా చాలా పెద్దగా కనబడుతుంది. భరించలేమేమో, సహించలేమేమో, ఎదుర్కోలేనేమో అని అనిపిస్తుంది. అందుకని పరిస్థితిని స్వస్థితి ద్వారా, స్వయం యొక్క స్థితి అంటే ఆత్మిక స్థితి, స్వస్థితిని పవర్ఫుల్గా తయారు చేసుకున్నప్పుడు స్వస్థితి పెద్దదిగా మారి పరిస్థితి చిన్నదిగా మారిపోతుంది. ఇప్పుడు పరిస్థితి అనుకుంటూ కూర్చోవద్దు. పరిస్థితిని కూడా ఎదుర్కొనే ధైర్యము మన స్వస్థితి మనో బలానికి ఉంది, మనోధైర్యానికి ఉంది. పరమాత్మ అందుకే అంటారు, ప్రతి గడియ నన్ను తలుచుకుంటూ స్వస్థితి ఆత్మిక స్థితిలో ఉండి ప్రతి దృశ్యాన్ని చూసినప్పుడు, ప్రతి పరిస్థితిని చూసినప్పుడు అది చిన్నదిగా మారి మనము గెలవగలము, సాధించగలము అని ధైర్యం మనలో కలుగుతుంది. ఈ ప్రపంచంలో మనం గెలవలేనిదంటూ ఏదీ ఉండదు. మన స్వస్థితి పవర్ఫుల్గా ఉంటే ప్రతిదాన్ని సులువుగా జయించగలుగుతాము. అందుకని పరమాత్మని ప్రతి గడియ తోడు పెట్టుకొని ప్రతి వ్యక్తిని, ప్రతి సమస్యను, పరిస్థితిని చిన్నదిగా చూసినప్పుడు అన్ని సక్సెస్, అన్ని విషయాల్లో మనం విజయవంతంగా ముందుకు వెళ్తాము. దేనికి భయపడిపోకూడదు, దేనికి లొంగిపోకూడదు. మన మనోధైర్యమే మానసికంగా ఉన్న మన స్థితిని ఒక ఆయుధంలాగా పనిచేస్తుంది. సదా నిర్భయంగా, నిశ్చింతంగా, సదా సంతోషంగా జీవిద్దాం. ఓం శాంతి.